దసరా నవరాత్రుల్లో తొమ్మిదవ రోజు అమ్మవారిని దుర్గామాతగా అలంకరిస్తారు. ఇంతకీ దుర్గాదేవి ఎలా అవతరించారు? దుర్గాదేవి అవతారం మహిషాసురుని సంహరించేందుకు అవతరించిందని పురాణాల్లో చెప్పబడుతుంది. దేవతలందరినీ మహిషాసురుడు తరిమికొట్టి వారి అధికారాన్ని తీసుకోవడం వల్ల దేవతలందరూ బ్రహ్మ, విష్ణు, శివులను ఆశ్రయించారు. త్రిదేవులు తమ కోపాన్ని వ్యక్తం చేయగా వారి కోపముతో నాలుగు వైపుల నుంచి ఒక తేజస్సు వెలువడింది. దాని నుండి ఒక అపూర్వమైన మహావిశాల మూర్తిగా దుర్గామాత అవతరించారు. దేవతలందరూ తమ ఆయుధాలను, శక్తులను అమ్మవారికి సమర్పించారు. తర్వాత దుర్గాదేవి మహిషాసురుని యుద్ధంలో సంహరించారు. దుర్గాదేవికి తొమ్మిది ముఖ్య అవతారాలు ఉన్నాయని ఆమెను నవదుర్గా అని పిలుస్తారు. అవి శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాళరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి. ప్రతి అవతారం ఒక ప్రత్యేక శక్తి, గుణాన్ని సూచిస్తుంది. ప్రతి అవతారం మానవులకు రక్షణ కలిగిస్తూ విజయాన్ని ప్రసాదిస్తుంది. ప్రతి రూపంలో భక్తులకు చీకటి మీద ప్రకాశం, అన్యాయం పైన న్యాయం ఉపదేశించేందుకు, జీవితంలో ఉన్న దుర్గములు లేదా సవాళ్లను అధిగమించేందుకు దుర్గామాత బలాన్నిస్తుందనే నమ్మకం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Rushika creations. Thank you.